మెజార్టీతో మనం గెలిపించాలి. ఈరోజు కొంతమంది మాట్లాడుతున్నారు, రామనాయుడు గారు చేసిన పనులేంటి?
నేను చెప్పడం పెద్దవాళ్ళు, మీ అందరికీ ఆస్తి పత్రాలు ఉన్నాయి కదా, మీకు మీ తల్లిదండ్రులు ఇచ్చిన ఆస్తే కదా.
వదిలిపెట్టిన పైన నాలుగు టీఎంసీల నీళ్లు మేము తీసుకోవచ్చు. వ్యవసాయానికి కష్టకాలంలో మేము కూడా అడగం, మంచినీళ్ళకైతే మాత్రం అడుగుతామని చెప్పి చెప్పారు. సరే, ముఖ్యమంత్రి గారు కూడా ఆ రోజు ఉన్నటువంటి పరిస్థితుల్లో ఆయన ఒప్పుకోవడం, ఐదు టీఎంసీల నీరు సోమశిల నుంచి మనకి తీసుకోవడం. ఐదు టీఎంసీల నీరు అంటే తొంభై వేల ఎకరాలకి మనకు సాగులోకి తీసుకురావచ్చు. అలాగే అరవై డెబ్బై వేల మంది జనాభాకి నీళ్లు తీసుకోవచ్చు, మంచినీళ్ళు తీసుకోవచ్చు. ఈ పథకం పూర్తి చేసేదానికి పదహారు వందల కోట్లు అవద్దంటే ఒకేసారి పదహారు వందల కోట్లు పెడితే ఇతర జిల్లాల వాళ్ళు బాగుండదని ఎనిమిది వందల యాభై కోట్లు పెట్టి ఏదైనా మొదటి చెరువు మొదటి పంపు పనిచేస్తేనే కదా చివరి చెరువుకి చెరువు పంపుకి పోద్ది. అందుకని నేను ఫస్ట్ ఫేజ్ సెకండ్ ఫేజ్ అని పెట్టి ఎనిమిది వందల యాభై కోట్ల రూపాయలు పెట్టమని దాన్ని టెండర్ పిలిచి పనులు ఇవ్వడం జరిగింది. మొదలుపెట్టాం. సోమశిల దగ్గర పంప్ హౌస్ కట్టాం. ఇతర దేశాల నుంచి పెద్ద పెద్ద హార్స్ పవర్ పంపులు తెచ్చాం, మోటార్లు తెచ్చాం. ఇవన్నీ ఉన్నాయి ఇప్పటికి కూడా. అక్కడ పైప్ లైన్లు తెచ్చిపెట్టాం. ఆ పైప్ లైన్లు ఎక్కడైతే ఫారెస్ట్ అభ్యంతరం వస్తుందో అక్కడ పైప్ లైన్లు వేయాలి, ఫారెస్ట్ లేని దగ్గర కాలువ తీద్దాం. ఈ విధమైన మల్టిపుల్ ప్రోగ్రాంతో ఆ ప్రాజెక్ట్ తయారు చేశాం. ఆ ప్రాజెక్ట్ అంతా తయారు చేసి మొదలుపెట్టాక రాష్ట్ర విభజన, ఎన్నికలు అన్నీ కలిసి నేను ఈ ప్రాంతం నుంచి వేరే ప్రాంతానికి వెళ్ళిపోవాల్సి వచ్చింది. అయితే నాకైతే ఒక ధైర్యం ఉండింది. ప్రాజెక్ట్ అంతా ప్రభుత్వంలో మంజూరైపోయి జీవో వచ్చింది, డబ్బు విడుదల చేసి పెట్టాను. మొదటి విడతగా ముఖ్యమంత్రి శంకుస్థాపన చేశాడు. కాబట్టి ఎవరు ముఖ్యమంత్రి అయినా, ఎవరు మంత్రి అయినా, ఎవరు ఎమ్మెల్యే అయినా ఈ పని కొనసాగించాల్సిందే, ఎవడు ఆపే శక్తి లేదని నేను అనుకున్నాను. కానీ నా ఊహలు ఊహలుగానే మిగిలిపోయాయి. దాన్ని ఆపే శక్తి మాకుందని మీ పక్క గ్రామాల ఇప్పుడున్న మీ ఎమ్మెల్యేల కుటుంబం, ఇద్దరు సోదరులు, మేకపాటి సోదరులు, నువ్వు ప్రారంభించే పనిని మేము ఆపడానికి మాకు శక్తి ఉంది అని ఆ శక్తిని పదేళ్లలో నిరూపించారు. నేను ఎవరికీ శక్తి లేదని నేను అనుకున్నాను, మాకైతే ఆ కాలువను ఆపగలిగిన శక్తి మాకే ఉంది అని వాళ్ళు నిరూపించారు. అప్పుడు ఎవరు గొప్పవాళ్ళో నాకు తెలియదు, కానీ ఒక మంచి పనికి మోకాలు అడ్డడం అది ఎవరికీ శ్రేయస్కరం కాదు, ఎవరికీ మంచి జరగదు. భవిష్యత్తులో దీని ఫలితం అనుభవించాల్సి వస్తుంది ఒకరోజు.